హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కంచగచ్చిబౌలి భూముల వేలంపై విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. భూముల అమ్మకాన్ని వ్యతిరేకిస్తూ నేడు వర్సిటీ విద్యార్థులు తరగతులను బహిష్కరించారు. HCU విద్యార్థులకు మద్దతుగా ఏబీవీపీ, ఇతర విద్యార్థి సంఘాలు సంఘీభావం తెలిపాయి. యూనివర్సిటీ వద్ద తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
విశ్వవిద్యాలయంలో విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. విశ్వవిద్యాలయం పక్కన ఉన్నటువంటి కంచె గచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడంతో విద్యార్థులు ఆందోళనకు దిగారు. గత కొద్ది రోజులుగా కొనసాగుతున్న ఈ ఆందోళనకు రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలిపాయి. ఈ ఉదయం నుంచి పలువురు విద్యార్థులు విశ్వవిద్యాలయ ప్రాంగణం ముందు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. వీరికి మద్దతుగా బీజేపీ, బీఆర్ఎస్ సహా పలు రాజకీయ పార్టీలు మద్దతు తెలిపాయి. అదేవిధంగా ఆ పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు హెచ్సియుకి తరలివచ్చేందుకు సిద్ధమవ్వగా వారిని ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేశారు. మరికొంతమంది బీజేవైఎం కార్యకర్తలు కానివ్వండి, అదేవిధంగా మరికొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు కూడా HCU ముట్టడించేందుకు వచ్చి ఇక్కడ HCU ఆవరణలో ఉన్నటువంటి పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి తరలించారు. ఉదయం నుంచి విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ భూములు స్వాధీనం చేసుకోవద్దని, ప్రభుత్వం తన వైఖరిని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. విశ్వవిద్యాలయ ప్రాంగణంలో నినాదాలు చేస్తూ, ప్రదర్శనలు చేస్తూ, ప్లకార్డులు ప్రదర్శిస్తూ విద్యార్థులు తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. వీరికి మద్దతుగా ఈ ఉదయం బీఆర్ఎస్ నాయకులు కేబీఆర్ పార్క్ వద్ద కొంతమంది పర్యావరణ ప్రేమికులను కలిసేసి ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కంచె గచ్చిబౌలి భూముల్ని వెంటనే నిలిపివేయాలని, దీనిపై ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకోవాలని చెప్పేసి ఆందోళనకు దిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర ఆందోళన చేస్తున్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలను కూడా పోలీసులు అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు. మరోవైపు బీఆర్ఎస్ నేత కేటీఆర్ కూడా HCU ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ పక్షులు, ఇతర జింకలు, ఇతర జంతువులు కూడా చాలా భయపడుతూ ఆందోళన చెందుతూ భయపడుతున్నాయని చెప్పేసి, రాత్రి వేళల్లో పనులు కొనసాగించడం వల్ల వీడికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయని చెప్పేసి ట్విట్టర్ ద్వారా ఆయన చెప్పారు. మొత్తం మీద విద్యార్థుల ఆందోళనతో HCU ప్రాంగణం అంతా కూడా ఉద్రిక్తంగా నెలకొంది. చంద్రశేఖర్, దూరదర్శన్, హైదరాబాద్.